హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఇప్పటి వరకు ఆదరించిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇక ముందు కూడా మీరు నా ఛానల్ని ఇదే విధంగా ఆదరించండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని ప్లీజ్ అండి. కొత్త ఛానల్, మీరు అందరూ ఆదరిస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఈరోజు వచ్చేసి mutton curry అండి, మటన్ మునక్కాయ. దయచేసి తప్పకుండా ఛానల్ పెట్టి చాలా రోజులు అవుతుందండి, కానీ రెగ్యులర్గా నేను వీడియోలు పెట్టకపోవడం వలన నా ఛానల్ అనేది రీచ్ అవ్వలేదు. దయచేసి తప్పకుండా మీరు ఇప్పటి నుంచి వస్తాయి వీడియోలు, తప్పకుండా ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. దయచేసి మర్చిపోవద్దు ప్లీజ్, మీ అందరికీ రిక్వెస్ట్. ఉల్లిగడ్డలు కట్ చేసుకుందామండి. 300 ఇవి 2 ఉల్లిగడ్డలు, 2 టమాటాలు, ఇవి మునక్కాయలు దాంట్లో వేద్దాం. ఇవి కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇవన్నీ కట్ చేసుకుందామండి ఇట్లా. చూడండి, ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసినాను, టమాటాలు కూడా చాలా చిన్నగా కట్ చేసినాను. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి మనకు తొందరగా. అంటే ఇవి సన్నగా కట్ చేసుకుంటే ఉల్లిగడ్డలు తొందరగా నూనెలో డ్రై అంటే ఎర్రబడతాయి. టమాటాలు ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మెత్తబడిపోతాయి, మనకు అసలు కనపడవు. మిక్సీ పట్టేదానికంటే ఇట్లా చిన్నగా కట్ చేసుకోవడం బెటర్. మంచిగా చూపించు నీట్గా. ఆయిల్ పోసుకుందామండి. ఇంకా కొంచెం మటన్ కదండి, కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇంత పోసినాను సరిపోతుంది. ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ఆయిల్ వేడైంది. ఇవి ఎర్రగయ్యేంత వరకు వేపుకుందామండి. ఇవి ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి మంచిగా. సిమ్లోనే పెట్టిన చూడండి మంట, సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి కర్రీ ఎప్పుడు కానీ మనకు రుచిగా ఉంటుంది. మసాలా అండి ఇది ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, మళ్ళా సాజీరా, ఇదండి కొబ్బరి, మళ్ళా గసగసాలు, అల్లము, వెల్లుల్లి అన్నీ కలిపి మిక్సీ పట్టిందండి. మళ్ళీ సీసాలో కూడా ఇది ఎక్కువైతే దీంట్లో తీసినాను, సీసాలో ఎత్తి పెట్టినాను, చూపిస్తాను. ఇదిగోండి, నిన్న నువ్వు మిక్సీ పట్టి పెట్టిందండి. ఇది మనం తొందరగా ఏదైనా తొందరగానే చేసుకోవాలంటే ఇవన్నీ దీంట్లో ఉంటాయి కాబట్టి మనకు కూర తొందరగా అయిపోతుంది, మనకు రిస్క్ అనేది ఉండదు. ఒక్కరోజు కష్టపడి చేసుకుంటే మనకు చాలా రోజులు వస్తుంది. మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. సీసా నిండా అయింది, ఇది ఎక్స్ట్రా అయింది, ఎక్స్ట్రా అయింది గిన్నెలో పెట్టేసినాను.
ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి ఇది. మనం మొత్తం అన్నీ మిక్సీ పట్టుకున్నది. ఇది కొంచెం ఇవన్నీ పచ్చియేనండి, వేపినే కావు కాబట్టి కొంచెం మనం నూనెలో వేపుకుందాము. అది కొంచెం ఇవన్నీ పచ్చియేనండి కాబట్టి కొంచెం నూనెలో వేపుకుందాము. మంచి స్మెల్ వస్తుంది చూడండి, నూనె వేయగానే కమ్మటి వాసన వస్తుంది. మటన్ వేసుకుందామండి. ఇప్పుడు మటన్ వేసుకొని మంచిగా 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మసాలాలో మగ్గితే మనకు ఆ మసాలా ఫ్లేవర్ మొత్తం ముక్కకు పట్టాలి. దీంట్లో కొంచెం ఉన్నది గిన్నెలో, ఇది కూడా ఊడ్చేస్తాను. ఇదిగోండి ఇట్లా కలుపుకుందాము. కొంచెం మసాలా మంచిగా ఇంకా వేగాల, మసాలాల మటన్ ఉడకాలి, ఉడికితే బాగుంటుంది. కొంచెం 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టేస్తున్నాం. ఒక్క నిమిషం. పసుపు వేసుకుందామండి. అదేవిధంగా సాల్ట్ కూడా వేద్దాం. కారం కూడా వేసుకుందామండి. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు. నేనైతే ఇంత వేస్తున్నాను, కారం సరిపోతుంది. ఇది కలుపుకుందాం నీట్గా. టమాటాలు వేసుకుందామండి. టమాటాలు 4 పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేసుకుంటేనే టమాటాలు మంచిగా ఉడికిపోతాయి, ఆయిల్లో మెత్తగా ఉడుకుతాయి. మాకైతే ఎండలు విపరీతంగా ఉన్నాయండి, మీకు ఎట్లున్నాయో తెలియదు. మాది నిజామాబాదు, విపరీతమైన ఎండలు ఉన్నాయండి మాకైతే. ఇట్లా చెమటలు కారిపోతున్నాయి. మీకు ఎట్లా ఉందో తెలియదు. మీరు అంటే ఈ వీడియో చూసేవాళ్ళు మీరు ఏ ఊరిని చూస్తున్నారో, మీకు ఎట్లా ఉన్నదో ఎండలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా, మర్చిపోవద్దండి ప్లీజ్. నేను కింద కూర్చోలేనండి, అందుకోసమని తినే వీడియో నేను పెట్టట్లేదు. లేకపోతే ఇవాళ ఎట్లన్నా చేసి కూర్చొని తింటానండి ఫ్రీగా. నాకు కాలు ఫ్రాక్చర్ అయిందండి, రైట్ కాలు ఫ్రాక్చర్ అయింది నాకు, అందుకోసమే కింద కూర్చోలేను నేను. కింద కూర్చుంటే లేవడం కష్టం, ఏదో కష్టపడి కూర్చుంటాను, లేవడం కూడా అంత కష్టంగా లేవవలసి వస్తుంది. అందుకోసమని ఎందుకు ఆ బాధ అని నేను వండిన తర్వాత తినే వీడియో అనేది పెట్టట్లేదు. దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దండి ప్లీజ్. ఇక నా బాధ అయితే అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోండి దయచేసి, ఎందుకంటే అంత కష్టమవుతుంది. అంటే కష్టంగా కూర్చోగలుగుతాను, మళ్ళీ లేవడం కూడా అదే అంతే కష్టం అవుతుంది. అందుకోసమనే కింద కూర్చుంటలేను, దయచేసి ఏమనుకోవద్దు. చూద్దామండి కర్రీ చూద్దాం ఎట్లుంది. ఇక చూడండి చక్కగా మసాలాలో మగ్గింది. సిమ్లో పెట్టిందండి, సిమ్లో పెట్టి చేసుకుంటే ఇట్లుంటుంది. చూద్దామండి కర్రీ చూద్దాం. ఇట్లా మసాలాలా మంచిగా ఉడికిందండి, చూసిందండి. ఇగో ఈ విధంగా టమాటా కూడా మనకు మగ్గిపోయిందండి, మెత్తగా అయిపోయింది టమాటా కూరలో, మంచిగా మెత్తగా అయిపోయింది టమాటా. ఇప్పుడు నీళ్ళు పోద్దామండి. ఇక నీళ్ళు పోద్దామండి దీంట్లో. ముక్క మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే మటన్ ఉడకాలి కాబట్టి. మనకు చికెన్ అయితే ఇన్ని నీళ్ళు పోయాల్సిన అవసరం ఉండదు, ఉడక వేడికే మగ్గిపోతుంది. కానీ మటన్ కదా, మనకి ఇన్ని నీళ్ళు అవసరం ఉంటాయండి. ముక్క మునిగేంత వరకు పోసినాం చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇక చూద్దామండి కర్రీ ఎక్కడి దాకా వచ్చిందో. చక్కగా సిమ్లో పెట్టిందండి మంట, చక్కగా ఉడుకుతుంది. ఇంకా ముక్క ఉడకలేదు, కొంచెం ఉడకాలి, 2 నిమిషాలు మూత. చూద్దామండి మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. ఇప్పుడు మునక్కాయలు వేద్దాం. మునక్కాయలు ఉడకాలి దీంతో పాటు, అయితే మనకు టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేద్దాం, ఉడకనిద్దాం. చూద్దామండి కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. మనకు మునక్కాయ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇగో చక్కగా ఉడికిపోయింది మునక్కాయ, ముక్కనే ఉడికింది, చూపిస్తాను మీకు. అది ఎముకొచ్చిందండి తీస్తుంటే. ఇదిగోండి, ఇది షార్ప్గా లేదండి స్పూను, కానీ ఉడికింది, మటన్ ఉడికింది. ఇది షార్ప్గా లేదు. కొంచెం 2 నిమిషాల నుంచి బంద్ చేస్తాను. 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు మాత్రమే ఉంచుతాను. ఇగో మునక్కాయ అయితే ఉడికింది మనకు. 2 నిమిషాల నుంచి బంద్ చేస్తాను. చూద్దామండి. 2 నిమిషాలు అంటే ఇంకెక్కువ అయింది టైము.
ఉడికిందండి మనకు. ఇదిగో ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూడండి, 2 పీసులు అయింది. చక్కగా ఉడికింది మనకు ముక్క కూడా పర్ఫెక్ట్గా. మునక్కాయ కూడా ఉడికిందండి. ఇదిగోండి మునక్కాయ ఉడికింది. మనం ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి, సరిపోతుంది. వేడికి మగ్గిపోతుంది. మసాలాలన్నీ మనం దాంట్లో మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసినామండి. ఇంకా మనం మసాలాలు ఏం అవసరం లేదు అట్లా బట్టి పెట్టుకుంటే. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి. మీరు ఆదరిస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ప్లీజ్ మీరు అందరు ఆదరించండి. వీడియో తీయడం చాలా కష్టం అండి, అంత ఇది కాదు, ఈజీ కాదు. నేను కూడా స్టార్టింగ్లో అంతే అనుకున్నాను, ఏముందిలే వీడియో తీయడం అన్నట్టు అనుకున్నాను. కానీ కష్టం అండి, చాలా కష్టము వీడియో తీయడం అనేది, చాలా కష్టము. ఎడిటింగ్ చేయటము అవన్నీ చేయడం అనేది, అప్లోడ్ చేయడం అనేది చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి ఫలితంగా మీరు అందరు ఆదరిస్తే నేను ముందు వెళ్ళగలుగుతాను. ప్లీజ్ అండి, అందరు ఆదరించండి, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా నాన్నమ్మ ఛానల్.